ఏంటి గౌతమి చిన్నపిల్లల ట్రైన్ ఎక్కింది అనుకుంటున్నారా? ఏం కాదు. ఇదేంటంటే నేను మొన్న మా మేనల్లుడి బర్త్డే ఎయిట్ అని చెప్పాను కదా, ఆ ఫోటోషూట్ కోసమని పెద్దాపురం పార్క్ దగ్గరకు వచ్చామన్నమాట. ఆ పార్క్లో అబ్బబ్బబ్బా జిరాఫీ చూడండి ఎంత పొడుగుందో. నేను పొడుగా జిరాఫీ పొడుగా, జిరాఫీ ఏ పొడుగు కదా. అది సింహం. సింహం దగ్గరికి వెళ్ళి నేను ఏమన్నా కుదురున్నానా? లేదు. ఒకసారి చూడండి ఏం చేశాను, సింహం నోట్లో చెయ్యి పెట్టాను. ఎందుకు పెట్టాను అనుకున్నారు? కరుస్తుందా లేదా అని చూస్తున్నారు, కరవలేదు. చూడండి ఇక్కడ డెకరేషన్ అయితే నైట్ టైం ఆ లైటింగ్స్కి ఆ బటర్ఫ్లైస్ చాలా బాగున్నాయి. అరే నాకు తగులుకుంది, కింద మీద చూసుకోకుండా వెళ్తే అలాగే తగులుకుంటుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. చూడండి బాగుంది, చాలా బాగుంది లొకేషన్ అయితే. ఫోటోషూట్లకి పెద్దాపురం చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బర్త్డేస్కి కానీ మ్యారేజెస్ కానీ ఫోటోషూట్కి అక్కడే వస్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంది, ప్లెజెంట్గా కూడా ఉంది. సింహం కాదు పులి, తింగరే. అయితే ఏమైందంటే పులి మనకి తొర్రేళ్ళలో తిరుగుతుందంటండో ఏ రాజానగరంలోని. సర్లే పట్టుకుంటారండి. ఇది చూసారా, స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ మంచి రెస్టారెంట్ ఉండేదండి. ఇప్పుడు ఏమీ లేదు, అంతా ఇదైపోయింది. అప్పట్లో మెయింటెనెన్స్ బాగా చేసేవారు, చాలా బాగుండేది. అందరూ ఎక్కువ మంది వచ్చేవారు, అసలు ఖాళీ లేనంత మంది వచ్చేవారు. కానీ ఇప్పుడు ఏంటో అలా అలా కొంచెం కొంచెం మంది వస్తున్నారు, అక్కడక్కడ వస్తున్నారు అంతే. చూడండి ఉయ్యాల, అయ్యా నాకు భలే ఇష్టం తెలుసా ఉయ్యాల. ఉయ్యాల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నేను ఊగడానికి నేను రెడీ. ఏంటో. ఆ తర్వాత అక్కడ కొంతమంది వచ్చారండి, ఓల్డ్ అంటే పాత ఫ్రెండ్స్ అందరూ కలుసుకున్నారంట. బాగుంది కదా ఉయ్యాల అన్నీ ఉన్నాయి పిల్లలవి. నేను ఆడుకోవడానికి నేను రెడీ అయిపోతాను పిల్లలవి అన్నాను. అమ్మ బాబాయ్ నేను మామూలుగా కాదు, ప్రతిదీ చూసి చిన్నపిల్లని అయిపోయింది. జారుడు బల్ల చూసి ఎక్కిద్దాం అనుకున్నాను కానీ నా వల్ల కాలే. అదేదో తిరిగేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు ఈ పిల్లలతో మాత్రం బాగా ఆడుకున్నానండి నేను చక్కగానే. ఉయ్యాలు ఎక్కేసాను నేను, ఇంకా నాకు ఆగాలనిపించలేదు. ఉయ్యాలు ఎక్కేసి ఊగడం పని మీదే ఉన్నాను. చాలా అంటే చాలా బాగుంది, ఎవరేమైనా పర్లేదు. ఇంకా ఇంతకీ ఇవన్నీ ఎందుకు తిరిగేసాను అనుకున్నారు? ఫోటోషూట్ తీసే కెమెరామెన్ రాలే, అందుకనమాట. ఇవన్నీ ఒకసారి తిప్పి చూపిస్తే బాగుంటుంది కదా అని. చూ చాలా ప్లెజెంట్గా ఉంది. ఓల్డ్ ఫ్రెండ్స్ ఎవరైనా కలుసుకోవడానికన్నా, ఫ్రెండ్స్ అందరూ పార్టీస్ చేసుకోవడానికన్నా చాలా బాగుంటుంది. టికెట్ ఎంతో కాదు, టెన్ రూపీస్ మాత్రమే పెద్దలకి, పిల్లలకి ఫైవ్ రూపీస్ మాత్రమే. ఫోటోషూట్కి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకున్నారు. ఆ తర్వాత ఏం చేశాను అనుకున్నారు, ఆ బుడ్డోడు ఎక్కింది నేను ఎక్కేసాను. ఎక్కేస్తే ఆడేమో తేలిక, నేనేమో బరువు, అసలు అవ్వట్లేదు. కానీ ఏదో ట్రై చేసేసాను. ఇంకా ఇది పాతదనమాట, ఇంకో వైపు ఉన్న ఉయ్యాల, అది పిల్లలు ఉయ్యాల, ఇది కొంచెం పెద్దోళ్ళు ఉయ్యాలే. అందుకే ఇది కూడా ఊగేసాను ఒక ట్రిప్పు. తర్వాత ఇంకొక ఉయ్యాల ఉంది, కానీ ఒకటి తెగిపోయింది, అబ్బా చైన్ తెగిపోయింది. సర్లే అని ఇంకా ఊగేసాను అలాగా <laughs> అయిపోయింది.